తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి తొలిసారిగా మహిళా అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను నిండు మనసుతో ఆశీర్వదించి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఉమ్మడి టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ ప్రచారం నిర్వహించారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని జువ్వలపాలెం పంచాయతీలో టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరాస వెంకటరత్నయ్య, ఏఎంసీ మాజీ chairman Shirasanam Beti Vijayabhaskar Reddy, municipal vice chairman Sheikh రఫీలతో పాటు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నెలవల విజయశ్రీ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా, పేదలకు సంక్షేమ పథకాలు అందాలన్నా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలన్నారు. ప్రజలంతా ఆలోచించి రానున్న ఎన్నికల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా వెలగపల్లి వరప్రసాదరావును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చింతల సతీష్ చంద్ర, పుట్ట వెంకటరమణమూర్తి, దార్ల రాజేంద్ర, ఉగ్గుముడు భాస్కర్ రెడ్డి, కరీం తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో మహిళకి ఎప్పుడూ అవకాశం రాలేదు. మొదటిసారిగా యువతగా, మహిళగా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చారు. దాన్ని నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. నన్ను ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుపై ఓటేసి ఒక మహిళగా మీకు సేవ చేసుకునే అదృష్టాన్ని నాకు ఇవ్వండి. మహిళగా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. మీకు గ్రామాల్లో అభివృద్ధి చేస్తాను. సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తాను. నన్ను ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓటేయండి. మీరు 15 రోజుల్లో తీసుకోబోయే నిర్ణయాన్ని బట్టి, వేసే ఓటును బట్టి మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఆలోచించి విజ్ఞతతో ఓటేయండి. అందరూ జీవితాలు బాగుంటాయి, అందరి రాష్ట్రం బాగుపడుతుంది. ఇటు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రిగా, మోడీ గారు వస్తే మనం ఎక్కువ పనులు చేసుకునే అవకాశం దొరుకుతుంది. ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను, కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని గెలిపించండి. ఇద్దరం అందుబాటు.
ఈరోజు ధనికులకి పేదవాళ్ళకి పోటీ జరుగుతూ ఉంది సూళ్లూరుపేట నియోజకవర్గంలో. మేము ఒక జన బలంతో ఈ హరిజన వాళ్ళు మమ్మల్ని ఆదరిస్తారని ఒక నమ్మకంతో ఈరోజు మీ ముందుకు వచ్చాం. మీరు అందరూ కూడా ఆలోచించాలి, బిరదవాడ సోదర సోదరులందరూ కూడా మేము పనిచేస్తాం. నేను ఏ విధంగా పనిచేశానో నా కుమార్తె కూడా అదే విధంగా మీకు పనిచేస్తుంది. పని చేసి మేము 10 మందిని మెప్పిస్తాము, కానీ పని చేయకుండా ఎవరిని ఓట్లు అడగలేదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. ఈ గ్రామ సమస్యలు తెలుసు. ఈ గ్రామంలో హరిజనులకి ఒక్కరు కూడా ఒక సెంటు భూమి లేదు. సుమారు 600 ఎకరాల పైన గవర్నమెంట్ భూమి ఉంది. తప్పకుండా నా కుమార్తె శాసనసభ్యురాలు అయితే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే మీకు అందరికీ మా నాయకులందరూ కూడా ఇక్కడే ఉండరు. వాళ్ళ సమక్షంలో మేము తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క కుటుంబానికి మరి అర్హత ఉంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఆ పొలాన్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఎన్ని ఆటంకాలు ఉన్నా ఆ పొలం తీసి మీకు ఇస్తామని చెప్పని ఈ సందర్భంగా మరి బిరదవాడ సోదర సోదరులందరూ కూడా తెలియజేస్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.